శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. సౌందర్యలహరిలో మనం ఈరోజు పదో శ్లోకానికి వచ్చామండి. పదో శ్లోకం. సుధాధారాసారైః చరణయుగళాంతర్విగళితైః ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసః అవాప్య స్వాం భూమిం భుజగనిభమద్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిషి కులకుండే కుహరిణి. సుధాధారాసారైః చరణయుగళాంతర్విగళితైః ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసః అవాప్య స్వాం భూమిం భుజగనిభమద్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిషి కులకుండే కుహరిణి. సుధాధారాసారైః చరణయుగళాంతర్విగళితైః ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసః అవాప్య స్వాం భూమిం భుజగనిభమధ్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిషి కులకుండే కుహరిణి. ఆదిశంకరాచార్యులు గారు ఈ శ్లోకంలో ఇంకా సూక్ష్మతర అంటే మన శరీరంలోనే షట్చక్రాల రూపంలో కుండలిని శక్తిగా ఉన్న అమ్మవారిని ఈ శ్లోకంలో ఇంకా కొనసాగిస్తూ వివరిస్తున్నారు. నేను తొమ్మిదో శ్లోకంలో చెప్పారు, అదే విషయాన్ని కొనసాగిస్తూ చెప్తున్నారు. ఎందుకులా చెప్తున్నారంటే, ఇప్పుడు మనకు ముందు పరిచయం చేశారు పంచభూతాత్మకమైన ఈ శరీరంలో పంచభూతాల కేంద్రస్థానాలుగా ఉన్న చక్రాలుగా ఉండి, ఆ చక్రాలలో అమ్మవారు ఆ మూలాధార చక్రంలో మూడున్నర చుట్లు చుట్టుకొని తన తన తలతోనే పడగ విప్పిన తన తలతోనే తన తోకను ఖర్చు పెట్టుకొని అక్కడ ఆ మూలాధార చక్రంలో పనుకొని ఉంటుంది అని చెప్పారు. అక్కడ మనము యోగశాస్త్రం ప్రకారంగా కుంభక, రేచక, పూరక అనే ప్రాణాయామం చేసినప్పుడు ఆ తల్లి నిద్రలేచి ఒక్కొక్క చక్రాన్ని దాటుకుంటూ ఆరు చక్రాలు దాటి ఈ సహస్రాలను చేరుకుంటుంది. అంటే అమ్మవారు అదే శివశక్తైక్య రూపిణి అనే విషయాన్ని తొమ్మిదో శ్లోకంలో చెప్పారు ఆదిశంకరాచార్యులు గారు. మళ్ళీ ఇప్పుడు ఈ పదో శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, ఎవడైతే ఎవరైతే అమ్మవారిని ఈ విధంగా యోగశాస్త్రం ప్రకారంగా కుండలిని శక్తి ప్రకారంగా ఆ నిద్రపోతున్న అమ్మవారిని నిద్రలేపి ఆ అమ్మవారిని ఉపాసన చేసి ఒక్కొక్క చక్రాన్ని దాటుకుంటూ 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 ఈ ఆజ్ఞాచక్రం కూడా ఛేదించుకొని కులపదాన్ని సుషుమ్నా నాడి ద్వారా కులపదాన్ని ఛేదించుకొని ఆ సహస్రాలను చేరినప్పుడు ఎలా ఉంటుంది, అటువంటి సాధకుడు పొందే ఆనంద అనుభూతి ఏమిటి, ఎలా ఉంటుంది అనే విషయాన్ని చెప్తున్నారు. అంటే జీవన్ముక్తుడు వాడు, వాడి బతికి ఉండంగానే మోక్షాన్ని సంపాదించినట్టు లెక్క. మనకు మన హిందూ ధర్మం చెప్పేది ఎప్పుడో మరణిస్తే వచ్చేది కాదు మనకు జీవన్ముక్తి. ముక్తి అనేది మనం బతికి ఉండంగానే సంపాదించుకోవచ్చు. అది భక్తి మార్గం కానీ, యోగ మార్గం కానీ, జ్ఞాన మార్గం కానీ ఏదైనా సరే ఇదే మార్గంలో ప్రయాణం చేసినా మన గమ్యం మాత్రం ఒకటే. ఏంది ఆ గమ్యం? పరమాత్మను చేరుకోవడమే. అది మనం చేరుకునే మార్ మార్గాల్లో యోగశాస్త్రం గురించి ఈ రెండు శ్లోకాల్లో చెప్తున్నారు. యోగశాస్త్రం అనేది కొంచెం కష్టతరమైంది, దానికి సద్గురువు పక్కనే ఉండాలా, లేకపోతే ఇది ప్రమాదకరమైంది కూడా. కాబట్టి దీని జోలికి ఎవరు వెళ్ళరు. దానికి మంచి గురువు, ఆయన ఆనంద అనుభూతి చెందినవాడు మాత్రమే పక్కన ఉంటేనే ఇది చేసినప్పుడు సత్ఫలితం ఇస్తుంది తప్ప మిగతా వాళ్లకు ఇది కొంచెం బెడిసి కొడుతుంది. కాబట్టి దీని జోలికి ఎవరు వెళ్ళకూడదు. గురువులుంటే వెళ్ళొచ్చు తప్ప గురువులు లేకుండా దీని జోలికి వెళ్ళకూడదు. ఇక ఇక్కడ మనకు చెప్తోంది ఆదిశంకరాచార్యులు గారు, మనకి శ్లోకాల ద్వారా చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారు ఆదిశంకరాచార్యులు అంటే, మీరు అనుకుంటున్నట్టుగా ముందు మనకు క్వాణత్కాంచీదామా అన్నప్పుడు అమ్మవారు ధనుస్సు, బాణాలు, ఆ పాశము, అంకుశము ధరించి మళ్ళీ చంద్రబింబం వల్ల ముఖం వెలిగిపోతూ ఉందని చెప్పారు. అంటే మీరు అనుకుంటున్నట్టుగా అటువంటి రూపం కాదు అమ్మవారిది. ఆమెకు రూపం లేదు. రూపం లేని ఆమె ఎక్కడుందంటే ముందు శ్లోకంలో మణిదీపంలో ఉందని చెప్పేశాడు. అక్కడ తీసుకువచ్చి చూపించంటే అన్ని లోకాలకు అతీతంగా ఉండే మణిదీపంలో ఉందని చెప్పేశాడు.
అక్కడెక్కడో ఉంది కాదయ్యా, ఒక రూపం లేని ఆమె, రూపం లేదు ఆమెకి, ఆమె ఆత్మస్వరూపంగా ఉంది. అది కూడా కాకుండా ఆమె నీకు మా అన్ని లోకాలకు అతీతంగా ఉండే మణిదీపంలో కూర్చో ఉంది, ఆ చింతామణి గృహంలో అని చెప్పేశాడు. మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తున్నాడు? అక్కడెక్కడో ఉంది నువ్వు ఆలోచిస్తున్నావా, నీలోనే కూర్చో ఉంది, నీ శరీరంలో కూర్చో ఉంది ఆమె ఆత్మస్వరూపంగా. అది కూడా చక్రాల ప్రకారంగా, యోగశాస్త్రం ప్రకారంగా నీ మూలాధార చక్రంలో నీ శరీరంలోనే కూర్చో ఉంది ఆ తల్లి అనే విషయాన్ని చెప్తున్నారన్నమాట. అంటే అమ్మవారి యొక్క తత్వాన్ని, అసలు అమ్మవారంటే ఏంది అనేది మొదటి శ్లోకం నుంచి చివరి శ్లోకం వరకు మనకు చెప్తున్నారు, మనకు వివరిస్తున్నారు. అమ్మవారంటే ఏంది, నువ్వు అనుకుంటున్నట్టుగా చేతిలో అంకుశం, పాశం, విల్లు, బాణాలు ధరించినట్టు రూపంతో ఉండే ఆమె కాదు, రూపం లేని ఆమె. ఆ రూపం లేని ఆమె నీలో ఆత్మగా ఉంది. ఆమె నీ విశ్వానికంతా అతీతంగా ఉండే మణిదీపంలో కూర్చోంది. ఆమె నీ శరీరంలో యోగశాస్త్రం ప్రకారంగా షట్చక్రాల్లో లోపల మూలాధారంలో కూర్చొని అక్కడి నుంచి నువ్వు సాధన చేస్తే ఆమె బయటకు వచ్చి ఆ ఆరు చక్రాలు దాటి నీ సహస్రాలను చేరుకుంటుంది. అక్కడే శివుడు ఉంటాడు, ఆయన కలుసుకుంటుంది అని మనకు పరిచయం చేస్తున్నారు ఆదిశంకరాచార్యులు. అది ఆయన ప్రణాళిక ఈ శ్లోకాల ద్వారా. కాబట్టి ఇప్పుడు ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారు? ఎప్పుడైతే ఈ ఆరు చక్రాలు దాటి సహస్రాలను చేరుకుంటాడో, ఎవడైతే సాధన చేసి సద్గురువును పొంది వాడు అటువంటి వాడు సాధన చేస్తాడో వాడికి వచ్చే ప్రయోజనం ఏంది అనే విషయాన్ని చెప్తున్నారు. మీకు ఫోటో పెట్టానండి, ఇప్పుడు మళ్ళీ చూడండి. ఈ ఆరు చక్రాలు దాటుకుంటూ వెళ్ళి ఈ సహస్రాలను చేరుకున్న వాడి యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ మూలాధారంలో మూడున చుట్టు చుట్టుకొని అమ్మవారు తన తోకను తానే ఖర్చు పెట్టుకొని నోటితో పనుకున్న ఆమె ఆ కుంభక రేచక పూర్వక చేయగానే ఆమె ఒక్కొక్క చక్రాన్ని దాటుకుంటూ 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 ఈ సహస్రాన్ని చేరుకుంటుంది. అక్కడ శివుడితో కలుస్తుంది. మళ్ళీ ఏం చేస్తుంది? మళ్ళీ తిరిగి వచ్చి కూడా ఈ మూలాధార చక్రంలో పనుకుంటుంది. ఆమె పడుకున్నా తిరుగుతున్నా ఒక్కసారి ఆమె పైకి వెళ్ళిన తర్వాత ఆ ఆ యొక్క ఆ యోగి, ఆ సాధించి ఆ యోగ సాధన చేసిన ఆ యోగికి వాడికి వచ్చే ఫలితం ఏంటంటే అద్భుతమైన ఫలితం వస్తుంది, ఆనందం వస్తుంది. ఆ అద్భుతమైన ఆనందం వాడికి అలాగే స్థిరంగా ఉండిపోతుంది ఒక్కసారి ఆమె పైకి వెళ్ళి వచ్చిన తర్వాత. ఇక పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు పోతూ వస్తూ పోతూ వస్తూ సాధన చేస్తూ ఉంటే ఆ సాధకుడికి అప్పుడేమైపోతుంది, ఆమె ఆ శివుడు శక్తి ఇద్దరు కలిసి చక్రాలు తిరుగుతారు. అది మళ్ళీ తర్వాత శ్లోకాలు చెప్తారు ఆదిశంకరాచార్యులు గారు. ప్రస్తుతం ఈ శ్లోకంలో చెప్తున్న విషయం ఏంటంటే, అమ్మవారు ఒక్కొక్క చక్రాన్ని దాటుకుంటూ సహస్రాన్ని చేరిన తర్వాత అక్కడ సాధకుడు పొందే అనుభూతిని మనకు ఈ చక్రం ద్వారా తెలియజేస్తున్నారు, ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు.
ఎలా వస్తుంది చూస్తా చూద్దాం. మొదటి పాదంలో సెకండ్ సెకండ్ హాఫ్ చరణయుగళాంతర్విగళితై. అక్కడికి ఎవడైతే ఈ ఆరు చక్రాలు దాటుకుంటూ వెళ్ళి సహస్రాలను చేరుకున్నాడో ఆ సాధకుడు ఆ సాధకుడు మంత్ర ఉపదేశం తీసుకొని చేస్తాడా లేదా ప్రాణాయామం ద్వారా చేస్తాడా, ఏదైనా చేయని, ఏ మార్గంలో అయినా చేయని, సద్గురువుని పెట్టుకొని చేసిన యోగ సాధన చేసిన వాడికి ఏమవుతుంది? అక్కడికి పోయి చేరిన తర్వాత మన శరీరంలో మనకి మనకి కింద ఈ నాభిస్థానంలో అగ్నిమండలం ఉంది, ఇక్కడ సూర్యమండలం ఉంది, మన యొక్క చెస్ట్ ప్రాంతంలో సూర్యమండలం ఉంది, ఇక్కడ చంద్రమండలం ఉంది. యోగ శాస్త్రం ప్రకారంగా కానీ మన శాస్త్రాల ప్రకారంగా అలా ఉంది. మన శరీరం నిజంగా వాళ్ళు దర్శించి చెప్తున్నారు మనకి. మన కింద నాభి దగ్గర అగ్నిమండలం ఉంది, ఇక్కడ సూర్యమండలం ఉంది, ఇక్కడ చంద్రమండలం ఉంది. ఈ చంద్రమండలము ఎవడైతే సాధన చేసి యోగ సాధన చేస్తాడో వాడిలోంచి వాడిలో అగ్ని పుట్టి ఆ అగ్నిలో ఉండే మూలాధార చక్రం దగ్గర ఉండే అగ్నిమండలంలో అగ్ని రగిల్చి అది ఒక్కొక్క చక్రాన్ని దాటుకుంటూ దాటుకుంటూ వెళ్ళి ఈ అగ్ని ఈ చంద్రమండలాన్ని కరిగిస్తుంది. కరిగించినప్పుడు దాంట్లో నుంచి ఒక అమృతం కురుస్తుంది. ఆ అమృతం కురవడమే ఆనందం. దాని గురించి చెప్తున్నారు ఈ శ్లోకంలో. ఇప్పుడు మొట్టమొదటి చెప్తోంది చరణయుగళాంతర్విగళితై. అక్కడ ఎవరు కూర్చో ఉన్నారు? శివశక్తులు కూర్చో ఉన్నారు. ఆ సాధకుడు శివశక్తులను చేరుకోగానే వాళ్ళ యొక్క పాదాల దగ్గర నుంచి ఏమవుతుంది? అంత చరణయుగళాంతర్, ఆ రెండు పాదాలు, ఇద్దరి పాదాల మధ్యలో నుంచి అంతర్విగళితై దాంట్లోంచి జారుతుంది. ఏందది? ఆ అమృతం. సుధాధారాసారై, సుధా అమృతం, ఆ అమృత ధారలాగా కురుస్తుంది. సుధాధారాసారై, ఆ చంద్రమండలంలో ఉండేటువంటి ఆ అమృతము, అక్కడ చంద్ర బిందువు ఉంటుంది, చంద్రమండలం ఒక బిందువు రూపంలో ఉంటుంది. ఆ బిందువు క కరిగిపోయి అక్కడి నుంచి ఆ అమృతం కురవడం మొదలవుతుంది. అట్లా కురవడంగా ఎట్లా అవుతుంది అది? ప్రపంచం సించంతి, ప్రపంచం సించంతి. ప్రపంచం అంటే మన శరీరంలో డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి మొత్తం మన శరీరంలో. అక్కడ కురిసినటువంటి ఆ అమృత ధార ఒక్కసారిగా ఈ శరీరంలో ఉండే ప్రపంచం అంటే ఈ శరీరం, శరీరంలో ఉండేటువంటి సి ప్రపంచం అంటే డెబ్బై రెండు వేల నాడులు, మన శరీరంలో ఉండే నాడీ వ్యవస్థ. ఈ డెబ్బై రెండు వేల నాడులు కలిసి సించంతి తడిసిపోతాయి వాడికి.
ఎప్పుడైతే అక్కడికి పోయి చేరుకున్నాడో వాడు, చేరుకోగానే ఆ సాధకుడు, అప్పుడు అతనికి అక్కడ జరిగే అనుభూతి ఎలాంటిదంటే ఒక్కసారిగా ఆ అమృత బిందువు అక్కడ ఉంటుంది. ఆ చంద్ర బిందువు, చంద్రమండలంలో బిందువు ఉంటుంది, ఆ అమృత బిందువు అది కాస్త కరిగి అది కాస్త వచ్చి తన డెబ్భై రెండు వేల నాడులతో సించంతి తడిపేస్తుంది. తడిపేయంగానే వాడికి ఏమైపోతుంది, ఇంత అంతా చెప్పలేనంత ఆనంద అనుభూతికి వాడు గురవుతాడు. అదే మోక్ష మోక్ష స్థితి వాడు పొందేది. అంటే బతికి ఉండంగానే ఆ శివశక్తుల్ని కలుసుకున్నాడు, తెలుసుకున్నాడు, ఆ స్థితికి వెళ్ళిపోయాడు, మోక్ష స్థితికి వెళ్ళిపోయాడు వాడు. అప్పుడు ఏమవుతుంది, రసాంనాయ మహసహ మహసహ ఆ చంద్రుల్లోంచి వచ్చేటువంటి ఆ గొప్పదైన ఆ అమృత ధార, ఆ రసం, ఆ అమృత రసం ప్రవాహం ఎలా వస్తుంది, ఆమ్నాయ మళ్ళీ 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 వాడి కురుస్తూ ఉంటుంది. ఒక్కసారి కురిసి ఆగిపోయేది కాదు, అది కురుస్తూనే ఉంటుంది వాడి లోపల లోపల కురుస్తుంది, బయట కాదు. వాడికి ఆనంద అనుభూతి లోపల ఉంటుంది, బయట ఉండేది కాదు. ఆ ఆనంద అనుభూతిని రహస్య ముందు శ్లోకం చెప్పేశాడు. రహ సహ రహసి పత్యా విహరసే, రహస్యంగా ఉంటుంది అది. అది అతనికే తెలుస్తుంది ఆనంద అనుభూతి, ఇది ఇతరులకు తెలిసేది కాదు. వాడికి వాడే ఆనంద అనుభూతి చెందుతాడు తప్ప వాడు పొందే ఆనందాన్ని ఇతరులు చూడలేరు. కానీ వాడు ఆ ఆనంద అనుభూతిలో వాడు లేచి డ్యాన్స్ వేస్తాడు, వాడు తెలియకుండానే ఆనంద అనుభూతితో చిందులు వేస్తాడు. అప్పుడు మనం కనుక్కోవచ్చు వాడు ఆ రసానుభూతిలో ఉన్నాడని తప్పితే తప్ప ఆ తడిసిపోయే విషయాన్ని మనం చూడలేము. అది రహస్యంగానే ఉంటుంది. రహస్యంగానే ఆ శివశక్తులు కలిసి కూర్చో ఉంటారు. వాళ్ళ శక్తి వాళ్ళ పాదాల నుంచి ఆ రసం ప్రవహిస్తుంది, ఒళ్ళంతా ప్రవహిస్తుంది వాడికి ఆ డెబ్బై రెండు వేల నాడుల్లో. ఆ ప్రవహించినప్పుడు వాడు పొందే ఆనందము అంతా ఇంతా చెప్పలేం. తర్వాత ఏమైపోతుంది, పునరపి మళ్ళీ మళ్ళీ ఏమవుతుంది, అవాప్య స్వాం భూమిం. అమ్మా నువ్వేం చేస్తావు, మళ్ళీ అక్కడ దాకా పోయి ఆనంద అనుభూతిని వాడికి కురిపించేసేసి ఆ అమృత రస ప్రవాహంలో వాడిని ముంచెత్తి తేల్చేసేసి ఇంకా వాడు ఆ స్థితి అట్లాగే ఉంటుంది, వాడికి ఏం పోదు. ఒకరోజు జరిగిన తర్వాత ఇంకా పోయేదంటూ ఉండదు, వాడికి అట్టే శాస్త్రం ఉండిపోతుంది. కాకపోతే వాడు సాధన ఆపడు, వాడు సాధన చేస్తూనే ఉంటాడు. చేస్తూ ఉన్నప్పుడు ఇంకా ఏమవుతుంది, ఆ అనుభూతి ఇంకా రోజు అనుభవిస్తుంటాడు వాడు ఆనందంగా. అంటే వాడు బతికినంత కాలం, ఇంకా చనిపోయిన తర్వాత మళ్ళీ జన్మించేది ఏమి ఉండదు వాడు, అదే చివరి జన్మ, ఇంకా వాడికి మళ్ళీ జన్మించేది లేదు వాడు. కాబట్టి వాడు ఆ ఆనంద అనుభూతి చెందుతాడు. చెందిన తర్వాత అమ్మవారు ఏం చేస్తారు, ఇచ్చేసేసి, అది మొట్టమొదటి జరిగే విషయం చెప్తున్నారు. అలా జరిగింది పునరపి మళ్ళీ ఏం చేస్తున్నామా, అవాప్య స్వాం భూమిం.
కొంతమందికి స్వాం దగ్గర త్వాం కూడా ఉండొచ్చండి, రెండు కరెక్టే. స్వాం అంటే తనదైన, త్వాం అంటే నీదే, నీది అని మనం చెప్తున్నట్టుగా. భూమిం, భూమిం అంటే భూతత్వం గల మూలాధార చక్రం. ఆ మూలాధార చక్రాన్ని అవాప్య చేరుకుంటుంది. అమ్మవారు ఏం చేస్తారు? ఒక్కసారి అక్కడికి పోయి ఆ అమృత స్నానం చేయించి మళ్ళీ వెనక్కి వచ్చేసేసి, మళ్ళీ ఆ చక్రాల గుండా వెనక్కి వచ్చేసేసి, మళ్ళీ మూలాధార చక్రాన్ని పోయేసేసి, అక్కడ మళ్ళీ మూడున చుట్టు చుట్టుకొని మళ్ళీ తన నోటితో తన తోకను ఖర్చు పెట్టుకొని అక్కడ పండుకుంటుంది. అది ఆమె మళ్ళీ చేస్తుంది. మళ్ళీ చేస్తుంది అంటే వాడు ఎప్పుడు మళ్ళీ లేపితే మళ్ళీ లేస్తుంటుంది. సాధన చేసే కొద్దీ ఆమె చేస్తూనే ఉంటుంది ఆ పని. పైకి కిందికి పైకి కిందికి తిరుగుతూ ఉంటుంది. వాడికి మాత్రం ఆమె పనుకున్నా తిరుగుతున్నా వాడికేమో ఆనంద అనుభూతి మాత్రం సాధకుడికి ఉంటుంది. అది ఒకటి చెప్తుంది. అవాప్య స్వాం భూమిం, భూచ భూతత్వం అంటే ఆ మూలాధార చక్రానికి వచ్చేసి అమ్మా నువ్వేం చేస్తాం? భుజగ నిభమద్యుష్టవలయం. భుజగం అంటే పాము, ఆ పాము ఆకారంలో అద్యుష్టవలయం ఆ మూడున చుట్టు చుట్టుకొని దాని మీద అధిష్ఠించి ఆ మూలాధార చక్రంలో ఆమెను పడుకుంటుంది. స్వమాత్మానం కృత్వా, అమ్మ నీ ఆత్మస్వరూపాన్ని నువ్వు ఏ విధంగా మొట్టమొదట వచ్చి ఏ విధంగా ఉన్నావో ఆ మూలాధార చక్రంలో ఆ విధంగా నీ ఆత్మస్వరూపంతో కృత్వా పొంది చేసి స్వపిషి కులకుండే, స్వపిషి నిద్రపోతుంది, కులకుండే ఆ కులకుండం ఆ మూలాధార చక్రం మధ్యలో ఆ పద్మం మధ్యలో ఒక దుద్దుంటుంది. ఆ దుద్దులో అది కూడా అట్లా బిసతంతుతనీయసి, లలితా సహస్రనామం, ఆ బిసతంతు తనీయసి తామర తూడులో ఉండే సన్నటి దారంలాగా ఉంటుంది. ఆ దారం అంత సన్నగా ఉంటుంది ఆమె. ఆ సన్నగున్న ఆమె అట్లా వచ్చి కూర్చుంటుంది. ఆ తామర తూడులో కూర్చున్నట్టుగా ఆ పద్మంలో కూర్చుంటుంది. మూలాధార చక్రంలో ఉండే పద్మంలో ఆమె వచ్చి కూర్చుంటారు. కులకుండే కుహరిణి, ఆ కులకుండంలో ఆ మూలాధార చక్రంలో వచ్చి కుహరిణి దాంట్లో వచ్చి ఆ పద్మంలో ఉండే కర్ణికలాగా వచ్చి ఆ తామరతూళ్ళలాగా వచ్చి కూర్చుంటుంది. కూర్చొని ఏం చేస్తుంది? స్వాపీషి నిద్రపోతుంది. మళ్ళీ పడుకొని నిద్రపోతుంటుంది. మళ్ళీ సాధకుడు నిద్ర లేపితే మళ్ళీ లేస్తుంటుంది, మళ్ళీ పడుకుంటుంటుంది, మళ్ళీ లేస్తుంటుంది, మళ్ళీ పడుకుంటుంటుంది. ఒక ఒక్కోసారి ఏం చేస్తుంది, అలా అసలు పడుకోకుండా ఇంకా అతని యొక్క శరీరంలో పైకి కిందికి పైకి కిందికి తిరుగుతూ ఉంటుంది. అలా కూడా ఆనంద అనుభూతి వాళ్ళు చెందుతారు. మనం రామకృష్ణ పరమహంసం చూసినప్పుడు మనకు తెలుస్తుంది ఆ విషయం.
ఆయన చూడ్డానికి చూడండి ఎంత పిచ్చివాడిలా కనిపిస్తాడు, కానీ ఆయన పొందే ఆనంద అనుభూతికి లెక్కే లేదు. ఎందువల్ల ఆయనలోనే ఆయన భక్తి మార్గంలో వెళ్ళినా కూడా ఆయన కుండలిని ఓపెన్ అయిపోయింది, ఆయన ఆనంద అనుభూతి చెందేశాడు. ప్రపంచం మొత్తంలో ఆయన విశ్వం అంతా పరమ అమ్మవారిని చూశాడు, తనలో చూసుకుంటున్నాడు. ఆ ఆనంద అనుభూతిలో ఎప్పుడూ ఉంటాడు ఆయన. ఎందువల్ల ఆయనలో ఉన్న షట్చక్రాల్లో ఉండే అమ్మవారు లేచి పైకి కిందికి పైకి కిందికి తిరుగుతోంది కాబట్టి ఆ ఆనంద అనుభూతిలో ఆయన ఉండిపోయేవాడు. అది ఆ విషయాన్ని మనకి ఆదిశంకరాచార్యులు ఈ శ్లోకంలో చెప్తున్నారు. అంటే ముందు శ్లోకంలో ఏమో మన శరీరంలోనే షట్చక్రాల్లో అమ్మవారు ఎలా ఉందో చెప్పారు. మళ్ళీ ఆ సాధన చేసిన వాడు ఏ విధంగా అనుభూతి చెందుతాడు అనే విషయాన్ని ఈ శ్లోకం ద్వారా మనకి తెలియజేస్తున్నారు. అంటే ఏంది, మనం తీసుకెళ్తున్నారు అమ్మవారంటే ఏంది అని చెప్పడానికి తీసుకెళ్తున్నారు. ప్రణాళిక ఒక సిలబస్ లాగా తీసుకెళ్తున్నాడు. ఒక్కొక్క శ్లోకం ద్వారా ఒక్కొక్క విషయం చెప్తున్నాడు. ముందేమో రూపం చెప్పాడు ఏడో శ్లోకంలో, ఎనిమిదో శ్లోకంలో అమ్మవారి అడ్రస్ చెప్పాడు, మణిదీపం యొక్క అడ్రస్ చెప్పాడు. తొమ్మిదో శ్లోకం రాగానే మన లోపలే ఉంది అమ్మవారు, బయట ఎక్కడో ఉంది అనుకుంటున్నారేమో, మన లోపల ఉందని చెప్పేశాడు. పదో శ్లోకాన్ని రాగానే వాడు పొందే ఆనంద అనుభూతి ఎలా ఉంటుంది సాధన చేసేవాడు, ఆ భక్తుడైన వాడు కానీ, యోగశాస్త్రం ద్వారా వెళ్ళినవాడు కానీ, లేదా జ్ఞాన మార్గం ద్వారా వెళ్ళిన వాళ్ళు కానీ, వాళ్ళు పొందే ఆనంద అనుభూతి వాళ్ళ ముగ్గురికి కలిగేది ఒకటే. మనం యోగశాస్త్రం ద్వారా షట్చక్రాలు దాటుకుంటూ పోయినా ఈ ఇక్కడుండే చంద్రమండలంలో ఉండేటువంటి ఆ బిందువు, ఆ అమృత బిందువు కరుగుతుంది, వాడికి కరుగుతుంది. భక్తి మార్గంలో వెళ్ళిన వాడికి కరుగుతుంది, జ్ఞాన మార్గంలో వెళ్ళిన వాడికి కరుగుతుంది. కాకపోతే వాడు చేసే సాధన బట్టి ఉంటుంది. అంటే వాడు ప్రపంచాన్ని వదిలి పరమాత్మ వైపు మళ్ళిన వాడికి మాత్రమే ఆ అదృష్టం కలుగుతుంది. అది అసలు విషయం. ఈ భక్తికి పరాకాష్ట ఏంది? భక్తి మార్గంలో వెళ్ళినవాడు పరం ప్రపంచాన్ని వదిలిపెట్టి ఇంక ప్రపంచ విషయాలు వదిలేసి పరమాత్మనే పట్టుకుంటాడు. అట్లాంటి వాడు వాడు అంతటా ప్ర భగవంతుని చూస్తాడు. తనలో కూడా ఆ చంద్రమండలంలో ఉండే ఆ అమృత బిందువు కరిగి వాడు ఆనందానుభూతి చెందుతాడు. అలాగే ఇప్పుడు కుండలిని ప్రకారంగా యోగశాస్త్రం వెళ్ళినవాడు ఈ విధంగా వెళ్తాడు. అలాగే జ్ఞాన మార్గంలో వెళ్ళినవాడు అంటే మనం ఇప్పుడు భగవద్గీత చెప్తున్నాం కదా, మనలే ఆత్మలో కూర్చో ఉంది కాబట్టి ఆత్మను చూడడానికి కోసంగా నువ్వు విచారణ చేసి, అభ్యాసం చేసి, సాధన చేసి, నువ్వుగా నువ్వే విచారణ చేసుకొని ఇది ప్రాణం కాదు, శరీరం కాదు, ఇంద్రియాలు కాదు అని నువ్వు డిసైడ్ చేసుకొని నీలో నువ్వు చూడడం మొదలు పెడితే, ఈ విధంగా మనకు ఆదిశంకరాచార్యులు గారు ఈ సౌందర్యలహరిలో పదో శ్లోకంలో ఇంత గొప్పగా కుండలిని శక్తిగా అమ్మవారు ఎలా కూర్చో ఉన్నారన్న విషయాన్ని మనకు తెలియజేశారు. ఈరోజు మనం సౌందర్యలహరిలో పదో శ్లోకాన్ని పూర్తి చేసుకున్నాం.